Hi friends, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే సమ్మర్లో అయితే అసలు హాలిడేస్కే వెళ్ళలేదు. సో ఈ దసరా హాలిడేస్కైనా రండి ఇంటికి అని చెప్పని మా అక్క ఓ గోల పెట్టేస్తుంటే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో నాకు తెలుసండి, ఎందుకంటే ఫ్రీ బస్సులు ఇంకా స్టార్ట్ అయ్యాయి. దానికి తోడు ఏంటంటే దసరా హాలిడేస్ అంటే ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంకా అస్సలు మనం చెప్పనవసరం లేదు, హాలిడేస్ అంటేనే మామూలుగా ప్రయాణాలు ఎక్కువ ఉంటాయన్నమాట అందరికీ. ఎందుకంటే స్కూల్స్ నుండి ఇండ్లకి వెళ్తూ ఉంటారు, సొంత ఊర్లకి వెళ్తూ ఉంటారు. సో అట్లా ఏంటంటే జనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటారు. ఇంకా ఈ టైంలో పిల్లల్ని తీసుకొని ఇంకా బ్యాగులు మోసుకుంటూ అంత రిస్క్ ఎందుకు అబ్బా అన్నా కానీ అస్సలు ఒప్పుకోలేదండి మా అక్క అయితే. సో నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే పిల్లల్ని తీసుకొని అని చెప్పేసరికి ఇంకా వెళ్తున్నాను. చూస్తున్నారు కదండి, సో బస్సులో అయితే సీట్లు ఏం అసలు లేవన్నమాట, ఫుల్ అయిపోయారు. కాకపోతే ఒక సీట్ దొరికింది. ఇంకా పిల్లల్ని అయితే నేను కూర్చోబెట్టేసి నేను నిలబడుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాము. అస్సలు ఫేస్ చూడండి ఎలా ఉందో అసలు, ఎందుకంటే ప్రయాణంలో బాగా చాలా రిస్క్ అయితే వచ్చిందనమాట. సీట్లు దొరక్క అలా నిలబడుకొని బాగా బాడీ అంతా అలసిపోయిందనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసిన తర్వాత అక్క ఏంటి అంటే నైట్ అయితే ఇంకా టిఫినే పెట్టేసుకుందాము, ఇంకా మార్నింగ్ ఏదైనా చేసుకుందాంలే అని చెప్పని నేను ఇడ్లీ అయితే పెట్టేస్తాను, చట్నీ అండ్ కారం రెండు ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి వేసుకొని తినేద్దామని చెప్పి అనేసరికి ఓకే అని చెప్పేసి అనమాట. ఎందుకంటే ఇంకా ఇప్పుడు అందరూ దాదాపు రైస్ కన్నా టిఫిన్సే ఎక్కువ తింటున్నారనమాట. ఎందుకంటే లావ్ అయిపోతున్నారు ఇప్పుడు జనరేషన్ వాళ్ళు. ఏంటంటే కొంచెం రైస్ తిన్నా లావ్ అయిపోతున్నాము అని ఓ ఫీల్ అయిపోతూ ఉంటారండి. కాకపోతే అంటే టిఫిన్ అట్లా ఎక్కువ తినేసి అది కూడా సిక్స్ లోపు తినేసి అలా ఉండిపోతున్నారన్నమాట. సో ఇంకా సరే ఇడ్లీ ఓకే బెటర్లే అని చెప్పనేసి ఇంకా ఇడ్లీ పెడుతుంది అనమాట. ఇంకా పిల్లలంతా చూడండి, ఇంకా అసలు చెప్పనవసరం లేదు. మా అక్క పిల్లలు, అదేవిధంగా మా చెల్లి పిల్లలు అందరూ అండి, అందరూ ఆడపిల్లలే అనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే అందరూ పాపలే, ఒక్క ఒక్కడనమాట అబ్బాయి. వాడైతే అసలు ఇంకా చెప్పనవసరం లేదు, ఇంతమంది చెల్లెల మధ్య అన్నొక్కడే అనమాట. ఇంకా ఉన్న ఒక్క వీక్ అయితే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ అండి. ఎందుకంటే చూస్తున్నారు కదా మా పిల్ల పిచాచులు, సో బాగా ఎంజాయ్ చేసాం అనమాట. నేనేంటి అంటే ఇంకా పిల్లల్ని వదిలేసి నేను వచ్చేసానండి. కాకపోతే ఏంటంటే నేను సాటర్డే అట్లా వెళ్ళాం అనమాట, సండే ఉన్నాను. సో సండే అయితే ఈరోజు ఇంకా అక్క అయితే చికెన్ చేస్తుంది. సో ఇది ఈ చికెన్ ఏంటి అంటే లింగాపురం కోడి అనమాట. సో నేను ఆల్రెడీ లైవ్ చేసినప్పుడు కూడా లైవ్లో కూడా చెప్పాను మీకు, లింగాపురం కోడండి. సో చాలామంది ఏంటంటే తెలియదు అని చెప్తా ఉంటారు. సో ఏంటంటే కాళహస్తి సైడ్ అయితే లింగాపురం కోడి దొరుకుతుందన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏంటంటే ఇంకా అక్క అయితే టిఫిన్ పెట్టేస్తుంది. సో ఇంకా టీ తాగందే అస్సలు ఇంకా ఏ పని అయినట్టు అనిపించదు అనమాట. అంటే టీ అలవాటు అయిపోయింది కాబట్టి సో టీ అయితే పెట్టేసుకున్న తాగుదామని. ఇంకా వీళ్ళంతా ఏంటంటే ఎవరి పనిలో వాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉన్నారనమాట. సో పిల్లలైతే నిద్రపోతున్నారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లేపుతూ ఉన్నా అనమాట. ఎందుకంటే ఇంకా ఇడ్లీ చల్లగా చల్లగా పోతే తినలేమన్నమాట. సో కొంచెం వేడి వే కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది అని చెప్పని వీళ్ళు ఇంకా లేచారు. ఇంకా లేచారు, ఇంకా టిఫిన్ అయితే తినలేదు, అప్పుడే ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నారన్నమాట. సో చూడండి పిల్లలైతే వీడియోస్కి అసలు చక్కగా హాయ్ అయితే చెప్పేస్తున్నారనమాట. అదేవిధంగా ఇంకా మా అక్క వాళ్ళ ఆయన అనమాట, మా బావగారు. సో తను కూడా అసలు ఏం వీడియోస్ నీకు వీడియోస్ అంటే పిచ్చి అని చెప్పని అంటూ ఉంటాడు. సో ఎవరి అందం వాళ్ళదనమాట. ఇంకా పిల్లలైతే చూడండి చక్కగా ఇలా కూర్చొనేసి ఉన్నారు. తర్వాత నేనేంటి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, అమ్మ వాళ్ళ ఊరికి వచ్చామంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇంకా ఎప్పుడు నైటీలు అంటే వేసేసుకొని ఇంకా అసలు స్నానాలు కూడా సక్రంగా చేయమన్నమాట. చేస్తాము అంటే మార్నింగ్ చేయము, ఇంకా ఒకేసారి సాయంత్రం చేయడమే అనమాట. ఎందుకంటే బద్ధకం అండి. సో ఏంటంటే ఇంకా టిఫిన్ అయితే ఇట్లా తినేసిన తర్వాత మధ్యాహ్నంగా ఏంటంటే ఇంకా దాయాలు అయితే ఇలా ఆడుకుంటూ ఉంటాం అనమాట. ఇదొక టైం పాసు. ఏంటి అంటే ఈవినింగ్ వరకు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి గేమ్ కూడా. అంటే కాయల్ని చంపి చంపి పెట్టడం ఏంటంటే అదొక ఇంట్రెస్ట్గా కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అలా దాయాలంతా ఆడేసిన తర్వాత ఏంటి అంటే మా బావగారు ఏంటి అంటే చేపలు అయితే తెచ్చారు. సో చూడండి ఇవి బతికే ఉన్నాయన్నమాట. ఇంకా ఇట్లా బకెట్లు అయితే వేసాము. ఇంకా మా పిల్లలైతే అసలు వాళ్ళకి అసలు డైరెక్ట్గా ఇట్లా చేపలు ఇలా పట్టుకో పట్టుకోరు కాబట్టి సో కాసేపు అయితే ఇట్లా పట్టుకొని ఆడుకుంటాం మమ్మీ అని చెప్పేసరి సరే పట్టుకో అమ్మా అని చెప్పేసరికి జారిపోతుంది అనమాట. అస్సలు దాన్ని కూడా పట్టుకోలేకపోతుంది పాప అయితే, పెద్ద పాప. సో ఇంకా ఈ చేపలతో ఏంటంటే కాసేపు పిల్లలందరూ ఇలా పిన్ని పిన్ని నేను పట్టుకుంటాను వీడియో తీ పిన్ని, నేను పట్టుకుంటాను మమ్మీ వీడియో తీ మమ్మీ అని చెప్పని ఇంకా ఇలా అనమాట. ఒకరొకరు మార్చి మార్చి ఇట్లా చేపలు పట్టుకుంటా ఉన్నారు. అవి చేపలు నీచు వాసన వస్తాయమ్మా వద్దని చెప్పినా కానీ ఇంకా అస్సలు వినేదే లేదు అన్నట్లాగా ఇంకా పట్టుకుంటానే ఉన్నారనమాట. సో మా నాన్నతే కూర్చో ఉన్నాడు రెడీగా, ఎందుకంటే చేపలు తోమాలి కాబట్టి. సో ఇది తోమి ఇంకా వండాలి. సో యాక్చువల్గా అయితే నేను దసరా కాబట్టి ఇంకా నైన్ డేస్ అయితే నేను నాన్ వెజ్ తిన్నాను చెప్పాను అనుకున్నాను. సో కాకపోతే ఏంటంటే నేను తినేటప్పటికే అన్నీ అనమాట, చేపలు కానీ చికెన్ కానీ మటన్ కానీ అన్నీ ఉన్నాయి. కానీ నేను తినలేనండి, ఎందుకంటే తినను అని చెప్పి అనుకున్నాను కాబట్టి. సో ఆఖరికి నేను తిందాం అనుకున్నప్పటికీ ఏమీ లేవన్నమాట. సో అలా ఉంటుంది. తిననప్పుడు ఏంటంటే అన్నీ మన కళ్ళ ముందు ఉంటాయి. వద్దు అనుకున్నప్పుడు ఏంటి అంటే అన్నీ మన దగ్గర ఉంటాయి, కావాలి అనుకున్నప్పుడు ఏది ఉందన్నమాట. సో అట్లా ఇంకా మా నాన్న అయితే ఇంకా స్టార్ట్ చేసేసాడు. చూడండి, పల్లెటూరులో అస్సలు చెప్పనవసరం లేదండి. మనకు టౌన్లో అంతా ఏంటంటే వాళ్ళే ఇంటికి వచ్చి నీట్గా వాళ్ళు కత్తితో అదే క్లీన్ చేసి నీట్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. కానీ ఇక్కడ పల్లెటూరులో ఏంటంటే వాళ్ళే చేపలు అంటే తక్కువ ధరకే దొరుకుతాయి కాబట్టి, అంటే చెర్లల్లో అట్లా పట్టుకొచ్చుకుంటూ ఉంటారు కాబట్టి, సో వాళ్ళే తెచ్చుకొని ఇలా ఈ బొచ్చంతా ఇట్లా తీసి ఇంకా నీట్గా వాళ్ళు ఏంటంటే ముక్కలు అయితే చేసుకొని ఇంకా కూర అయితే వండుకుంటారన్నమాట. సో ఇంకేంటంటే మా నాన్న దానికి అంటే ఆ బొచ్చంతా చేపల బొచ్చంతా తీసి ఇస్తుంటే మా అమ్మ కట్ చేసి పక్కన వేస్తుంది. సో ఆ నైట్ ఏంటంటే ఇంకా చికెన్ అయితే బిర్యానీ చేసింది అక్క. నేనైతే తిన్ను కాబట్టి ఓన్లీ టమోటా రైస్ లాగా చేసి చికెన్ గ్రేవీ కర్రీ లాగా చేసింది అనమాట. ఇంకా పిల్లలందరూ తింటున్నారు. సో చాలా బాగుంది కదండి, ఇలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ టీవీ చూస్తూ చక్కగా ఇలా తింటుంటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగా చాలా అంటే సంతోషంగా ఉంటుందన్నమాట. సో మా నాన్న అయితే ఎవరైనా ఇట్లా అందరం కూర్చొని తింటున్నప్పుడు ఫోటో తిన్నానా లేకపోతే వీడియో తీసుకో అంటే గుర్తులు ఇవే కదా, మేము ఇంకెన్ని రోజులు ఉంటాము అన్నట్లాగా చెప్తూ ఉంటారనమాట మా నాన్నగారు అయితే. సో అందుకని కాదు కానీ కానీ అది మాత్రం నిజమే అండి. ఇప్పుడు రోజుల్లో ఏంటి అంటే బిజీ బిజీగా ఉంటున్నారు, కానీ ఉండే మనము ఈ కొద్ది రోజులు ఏంటంటే ఫ్యామిలీతో, మనకు ఒక ఫ్యామిలీ ఉంది, అమ్మ నాన్న అందరూ ఉన్నారు అని చెప్పనేసి మనం అది కూడా గుర్తించుకోవాలన్నమాట. వాళ్ళతో టైం కూడా స్పెండ్ చేయాలి. సో నేనైతే ఇంక పిల్లల్ని వదిలేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. వచ్చేలోపు నైట్ అయితే అయిపోయిందండి. యాక్చువల్గా అయితే ఇంకా మండే ఏంటి అంటే డ్యూటీకి వెళ్ళి నేను డ్యూటీ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో ఇంటికి కూడా వచ్చేసి నేను వెళ్ళిపోతూ ఉన్నాను, ఎందుకంటే పిల్లల్ని అక్కడ వదిలేసి. తర్వాత ఏంటంటే మళ్ళీ అయితే వచ్చానండి అక్క వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వచ్చేసా, ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళాలనేసి. సో అక్కడి నుంచి ఏంటంటే మా అమ్మ వాళ్ళు చెనక్కాయలు అయితే తెచ్చారు. ఇంకా పల్లెటూరు అంటే ఇంకా తెలిసిందే కదండి మనకు, చెనక్కాయలు అన్నీ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇటు సైడ్ అన్నీ పండిస్తారండి. సో కాబట్టి మనకి ఏంటంటే మా అక్కకి ఇన్ని నాకు ఇన్ని అని చెప్పనేసి ఇంక మా అమ్మ వేరు వేరుగా తీసుకొచ్చింది. సో నేనేం చేశానంటే అన్నీ ఒలిపించేసుకున్నానండి. అంటే అక్కడికి వెళ్ళాక టైం సరిపోద్దని చెప్పని అన్నీ మా అమ్మ నాన్న అది పనిగా కూర్చొని ఇట్లా ఒలిచేస్తే అరగోతం కాయలు వచ్చి ఇన్ని ఇన్ని వచ్చాయన్నమాట. సో ఏంటంటే మనకు అప్పటికప్పటికే ఒలుచుకోవాలంటే టైం సరిపోదు కాబట్టి మనము చట్నీలకి అట్లా అంటే ఇలా పప్పుల టైప్ అయితే బాగుంటుందని చెప్పని అది పనిగా ఒలిపించుకొని ఇట్లా కవర్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా అక్క అయితే ఉంచేసుకునింది, అలాగ ఒలిపించుకోలేదనమాట. సో తర్వాత ఏంటంటే ఆఫ్టర్నూన్ అయితే పప్పు చేసింది, పప్పు మునక్కాయ తాలింపు అయితే చేసింది. అక్క వాళ్ళ చెట్లు ఫుల్ మునక్కాయలండి. సో అందుకని ఏంటి అంటే ఏం కూర ఏం కూర ఇంకా అడగలేక పిల్లల్ని విసుగు పుట్టేసి సరే నేను ఉండిందే ఇంట్లో ఉండిందే చేసేస్తా అని చెప్పని ఇంకా ఇంట్లో ఉన్న పప్పుతో పప్పు చేసి ఈ విధంగా మునక్కాయలు ప్లస్ అదేవిధంగా రెండు ఉల్లగడ్డలు కూడా ఇంట్లో ఉంటే ఇంకా అవి ఇవి రెండు కలిపి తాలింపు అయితే పెట్టేసింది అనమాట. అస్సలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మా సైడ్ అయితే పప్పుల్స్ అంటారనమాట. చాలా ఇష్టం అండి పప్పుల్స్. మా అమ్మ చేస్తే ఇంకా అస్సలు చెప్పలేనండి, ఎక్కువ కూడా అన్నం తినేస్తాను అనమాట, అంత ఇష్టం పప్పుల్స్ అంటే. సో ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యాహ్నం పప్పుల్స్ మునక్కాయ చేసింది కదా, సో నేను అక్క వాళ్ళ ఇంట్లో తినలేదనమాట, నేను పిల్లలు. ఎందుకంటే మా చెల్లెలు ఇంకొక అమ్మాయి ఉందన్నమాట. మా చెల్లెలు ఏంటంటే నేను వండుతున్నాను అక్క మీకోసము, మీరు రండి ఇంటి దగ్గర తినేసి వెళ్ళాలి అని చెప్పనేసి ఓమని పిలిచేస్తూ ఉందన్నమాట. సో ఇంకా వచ్చిన తర్వాత ఏంటి అంటే ఇంకా అందరి ఇంటికి వెళ్ళి తలా ఒక్కొక్క రోజు అన్నం తినేస్తే సరిపోతుంది అని చెప్పని ఇంకా నేను వెళ్తున్నా అనమాట. ఇంకా ఈ పిల్లలు నువ్వు వస్తేనే మమ్మీ వెళ్తాము అని చెప్పని ఓ గోల, ఏంటమ్మా పిన్ని వాళ్ళ ఇంటికి లేదానికి కూడా నేను రావాలా అని చెప్తే రావాల్సిందే అని చెప్పనేసి సరే అనేసి ఇంకా తీసుకొని వెళ్తా ఉన్నాను. చూడండి అక్క వాళ్ళ చెట్లు అయితే అరటికాయలు కూడా ఎంత ఫుల్గా ఒక గెల గెల అయితే వచ్చేసింది అనమాట. కాకపోతే ఇవి ఇంటికి తీసుకెళ్దాము అనుకుంటే ఇంకా రావాలండి, అంటే ఇంకా సన్న కొంచెం పిందులుగానే ఉందన్నమాట. సో అందుకనే నేను కోసుకోలేదు. అదేవిధంగా మునక్కాయ చెట్లు చూడండి, మునక్కాయ కూడా ఫుల్ కాపండి, ఫుల్గా కాపు పట్టేసింది అనమాట. ఇంకా వస్తూ ఉన్నాయి. పైన అయితే కొంచెం ముదురుకాయలే ఉన్నాయన్నమాట. సో అవైతే వెళ్ళేటప్పుడు కోసుకొని తీసుకెళ్తా అని చెప్పా. ఇంకా మా చెల్లెళ్ళ ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఈ అమ్మాయి ఇప్పుడు ఇంకా ఇంత ఈ వీడియోలో ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళ పిల్లలు అనమాట, మా చెల్లి వాళ్ళ కూతుర్లే అనమాట వాళ్ళు. తనేనండి మా చెల్లి. ఈ అమ్మాయికి కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్, కాకపోతే ఏంటి అంటే టైం సరిపోక అమ్మాయి కూడా వీడియోస్ చేయలేదు అనమాట, చేయట్లేదు. సో ఇంట్లో అయితే ఇంకా మా బావగారు కొడుకులు వాళ్ళనమాట. సో వాళ్ళు తింటా ఉన్నారు. వాళ్ళు ఫోను ఫోన్ చూసారండి, ఇంకా అసలు ఫోటోకి కూడా ఫోజ్ ఇవ్వట్లేదు అనమాట. పిన్ని ఏంటి పిన్ని అన్నం తినేటప్పుడు కూడా నువ్వు వీడియోస్ చేయాలా అని చెప్పని అంటున్నారు. చెప్పాను కదండి, ఎవరి పిచ్చి వాళ్ళదనమాట, ఎవరి ఆనందం వాళ్ళది. కాకపోతే మనము దసరాకు వచ్చాము, ఒక వ్లాగ్ గుర్తుగా మనకైతే ఉంటుందన్నమాట. సో ఈ మెమరీ మనకు అలాగే ఉండిపోతుంది. ఎప్పుడైనా మనకు అంటే బాధలో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి వీడియోస్ చూసుకున్నప్పుడు కొంచెం మనకు బాగుంటుంది అనమాట మనసు. సో అందుకనే అండి వ్లాగ్ వీడియోస్ తీసుకోవడానికి కారణం కూడా. సో ఫైనల్గా అయితే మా చెల్లి వడగాల్చిందనమాట. వడగాల్చి చికెన్ చేసింది, అదేవిధంగా రసం పెట్టింది కొంచెం రైస్లో కూడా. సో మా పిల్లలు తింటున్నారు. మా స్మైలీకి అయితే పెద్ద అమ్మాయికి అయితే వడంటే చాలా ఇష్టం అండి. అస్సలు రైసే తింది, ఇంకా వడ ఉంటే చాలు ఇంకా ఆమెకు. సో ఇంకో మా పాప కూడా తింటా ఉందన్నమాట.
ఇదండి. తర్వాత నేను కూడా తింటా ఉన్నాను. అసలు నా ఫేస్ అయితే అసలు చూడనే చూడలేదండి, ఎందుకంటే కనీసం మొహాలు కూడా కడగమన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అలా ఉంటుంది. సో తర్వాత ఏంటి అంటే ఇంకా ఈ వడలు తిన్న తర్వాత చాలా చల్లగా జ్యూస్ అయితే ఇచ్చిందనమాట. జ్యూస్ కూడా వీడియో తీయాలక్క అని చెప్పని తల బాదుకుంటుంది మా చెల్లెలు. సో తర్వాత ఏంటంటే ఫ్రూట్ జ్యూస్ తాగామన్నమాట చల్లగా. కాసేపు అయితే కూర్చొని అయితే మాటలు అయితే చక్కగా చెప్పేసుకున్నాము. తర్వాత ఏంటంటే ఇంకా ఎర్లీ మార్నింగు టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా అయితే నేను అంటే సాంబార్ చేస్తానండి, ఇడ్లీ సాంబారు. సో సాంబార్ అయితే నేను చాలా బాగా చేస్తానండి, ఎందుకంటే హోటల్ స్టైల్స్లో చేస్తాను అనమాట. నాకు ఇడ్లీ సాంబార్ ఉంటే చాలండి, కడుపు నిండా తినేస్తాను అనమాట. సో ఇంకా మా అక్కే అంటే సాంబార్ అయితే నువ్వు బాగా చేస్తావు చిన్న, నువ్వు ఖచ్చితంగా సాంబారే చేయాలి అని చెప్పనింది. ఇంక అందుకని ఈ ఒక్క పూటకి తనకి రెస్ట్ ఇచ్చేసి ఇంకా నేను వచ్చాను అనమాట. ఇడ్లీ అది పెట్టేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మా అబ్బాయిని అయితే వీడియోలు తీరా అంటే ఏంటి పిన్ని నీ వీడియోలు గోలా అని చెప్పనేసి వాడు తిట్టుకుంటా తిట్టుకుంటా వీడియోస్ అయితే తీస్తున్నాడు అనమాట. అస్సలండి ఒక వీడియో తీయమంటే వీళ్ళని గంటల తరబడి అడుక్కోవాలండి. అస్సలు పిల్లలు సపోర్టే చేయరండి అసలు వీడియోస్ చేద్దాము పెడదాము అనేసి. ఇంకా తర్వాత ఏంటంటే మా నాన్నగారు ఏంటంటే పడుకొని ఏదో ఆలోచించేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో పిల్లలంతా చూడండి ఇలా కూర్చో ఉన్నారు. అంటే అందరూ తినేసిన తర్వాత ఏంటంటే మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత అందరం కూర్చొని ఒక దగ్గర ఆ మాటలు ఈ మాటలు అంటే కష్టాలు సుఖాలు అలా అన్ని మాటలు షేర్ చేసుకుంటా అందరము హ్యాపీగా మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. సో ఇంకా బాధలు అనేటివి ఎవరికైనా ఉంటుందండి. ఇంకా మా నాన్న ఏంటంటే ఆలోచించి ఆలోచించి పడుకున్నాడు అనమాట. ఆ నైట్ ఏంటంటే అస్సలండి రోజు ఏంటంటే వీళ్ళు ఒంటి గంట రెండు గంటల వరకు మేలుకొని ఇట్లా స్టార్ ఆట, రాజు రాణి ఆట అట్లా ఆడుకొని కబడ్డీ ఆట అంతా ఆడుకుంటున్నాం అన్న అనమాట. అందరూ నిద్రపోతున్నారండి. మా ఒక్క అక్క వాళ్ళ ఇంట్లో మాత్రమే లైట్లు అయితే వెలుగున్నాయన్నమాట. ఎందుకంటే వీళ్ళకి ఇంకా పిల్లలు వెళ్ళిపోతారు కదా, ఇంకా దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత దానికి తోడు అందరూ హాస్టల్ అనమాట. సో కలిసేది ఇట్లాంటి టైమే కాబట్టి సో ఇలాంటప్పుడే కదా ఎంజాయ్ చేయాలి అని చెప్పి అనేసి ఇంకా ఫస్ట్ రాజు రాణి ఆట అయితే స్టార్ట్ చేసాము. చాలా బోర్ అయిపోయిందండి. ఏంటి అంటే జనాలు ఎక్కువ అయిపోయారనమాట. ఇంకా రాజు రాణి మంత్రి అట్లా ఏంటంటే క్యారెక్టర్లు ఏంటంటే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. సో ఇంకా ఒకరిని తీస్తే ఒకరు ఏడుస్తున్నారని చెప్పని ఇంకా అందరినీ ఏదో ఒక పేర్లు రాసేసి ఆడుతున్నాను అనమాట. చాలా బోరింగ్గా ఉంది గేమ్ అంతా అనేసి ఇంకా ఇట్లా వద్దు స్టార్ ఆట అయితే ఆడదామని చెప్పని మళ్ళీ స్టార్ ఆట అయితే ఆడామండి. ఆ స్టార్ ఆటలో కూడా ఏంటంటే ఫోర్ ఫోర్ చీటీ అంటే చీటీలు కదా ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చీటీ పట్టేసి ఆట చాలా స్లో అయిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా అది కూడా తీసేసి కబడ్డీ అయితే ఆడుకుందాం అని చెప్పని ఇంకా కబడ్డీ అయితే ఒక గంట ఆడుకొని రెండు గంటలకు వెళ్ళామండి ఇంట్లోకి. సో ఇంకేంటంటే ఇంకా ఫైనల్గా అయితే మాకు దసరా సెలవులు అన్నీ అయిపోయాయండి. ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడికి వస్తే దాదాపు త్రీ అవర్స్ దాకా ఉన్నామండి. బస్సు అయితే వస్తున్నాయి కానీ నెల్లూరు బస్సులు కానీ ఫుల్ అండి. అక్కడే ఫుల్ అయిపోయి వచ్చి రిటర్న్ అయిపోతున్నాయి కానీ ఇక్కడైతే వచ్చి ఆగనే ఆగట్లేదు అనమాట. పిల్లలు కూడా అలసిపోయారు. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం తిరిగి, రేపు మార్నింగ్ వెళ్దాం అని చెప్పని మా పెద్ద పాప ఒకటే గోల. నేనైతే కుదరదు, మనం ఎట్లయినా వచ్చాం కాబట్టి పదైనా సరే పదకొండు అయినా సరే మనం ఇంటికి వెళ్ళిపోవాల్సిందే నెల్లూరుకి. సో నెల్లూరుకి వెళ్ళిపోయామంటే మనకు ఆటోలు అయితే ఏమి అంటే ఉండకుండా ఉండవు, ఉంటాయి ఖచ్చితంగా. సో ఎలాగైనా మనం వెళ్ళిపోవాలి అని చెప్పని నేను ఇంకా ఉండిపోయాను అనమాట. త్రీ అవర్స్ తర్వాత ఇంకా బస్సు వచ్చిందండి. బస్సు ఎక్కైతే మేము ఇంకా హ్యాపీగా అయితే ఇంక ఇంటికి వెళ్ళాము. నైన్ లోపే వెళ్ళిపోయామండి ఇంటికి కూడా. సో కాకపోతే ఫ్రీ బస్ ఎక్కలేదండి, మేము లగ్జరీ బస్సే ఎక్కి ఇంకా ఛార్జీలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది, ఆ ఉదయాన్నే పిల్లల్ని అయితే తీసుకెళ్ళాలి కాబట్టి. ఓకే ఓకే అండి, బాయ్ అండి, thank you all.